కట్టెందు నిప్పులేకనే కట్టియనొక సమయమందు గనుపడి బహుగా మిట్టిపడి తుదకు గనుపడదు అట్టిదే సుమి ఎరుక పుట్టు అమల విచారా. తనకు దానే అరుదెంచే నౌరా. పుట్టుగిట్టుటాలనే నట్టేట నిలచుండి బట్టబయలును పొడగట్టినగను పడదమల విచారా. తనకు దానే అరుదెంచే నౌరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు ఎరుకోత్పత్తి లక్షణంలో మనం ఈరోజు 10వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ ఎరుక ఏకరీతిగా ఎప్పుడూ ఉండదని, ఇది లేకనే తోచి లేకనే పోతూ ఉన్నదని, ఎలా అంటే తొలకరి కార్తెలలో మనకు శూన్యంలో కనిపించేటువంటి మెరుపు వలె, నీళ్లలో తోచేటువంటి బుడగల వలె, బుద్బుదాల వలె, ఎండమావిలో తోచినటువంటి నీటి వలె ఇది అంతలో కనిపిస్తుంది, అంతలో కనిపించదు, కనిపిస్తుంది అంతలోనే మరలా కనిపించకుండా ఉంటుంది అని ఎరుకోత్పత్తిని గురించి యుక్తితో తెలియజేసినటువంటి గురుదేవులు ఇంకా ఏం చెప్తున్నారంటే ఎరుకోత్పత్తిని గురించి, నాయనా శిష్య, కట్టెందు నిప్పులేకనే కట్టియనొక సమయమందు గనుపడి బహుగా మిట్టిపడి తుదకు గనుబడదట్టిదే సుమి ఎరుక పుట్టు అమల విచార తనకు దానే ఎరుదెంచే నౌరా. అమల విచార, నిర్మలమైనటువంటి దానిని విచారించేటువంటి వాడా, సశిష్యుడా, విమర్శించదగినటువంటి వాడా, విచారించదగినటువంటి వాడా అని శిష్యుని ప్రస్తుతిస్తూ ఉన్నారు గురుదేవులు. ఇది తనకు తానుగా అరుదించినది నాయన. ఇది పిలవని పేరంటంలా చెప్పని ఒక్క ప్రొద్దులా అరుదించినటువంటిది ఇది. ఎలా అంటే కట్టెందు నిప్పు లేకనే, కట్టెందు నిప్పు ఉన్నదా? లేదు. లేదా? ఉన్నది.
ఎప్పుడు ఉన్నది? ఒక సమయములో తనకు తానుగా కలిగినటువంటి రాపిడిచే కనబడుతున్నది. దానిలో అయితే నిప్పు లేదు కట్టెలో, కానీ ఒక సమయంలో కనబడుతున్నది. తద్విధానంగానే పరిపూర్ణములో ఎరుక ఏనాడూ లేదు, కానీ తనకు తానుగా తోపింపబడుతూ ఉన్నది. సరే, అలా కనబడ్డటువంటి నిప్పు ఎలా ఉన్నది? కట్టెలాగా లేదది, బహుగా మిట్టిపడి ఎంతో మిట్టిపడుతూ ఉన్నది. సృష్టి స్థితి లయములుగా మిట్టిపడుతూ ఉన్నది. సత్వరజస్తమో గుణములుగా లయపడుతూ మిట్టిపడుతూ ఉన్నది. క్షేత్ర క్షేత్రజ్ఞులుగా మిట్టిపడుతూ ఉన్నది. నేను మేనులుగా మిట్టిపడుతూ ఉన్నది. ఒక రకంగా కాదు ఇది, జనన మరణములుగా మిట్టిపడుతూ ఉన్నది. ఒక్కటిగా ఉండి అనేకములుగా మిట్టిపడుతూ ఉన్నది. ద్వంద్వ ప్రవృత్తితో మిట్టిపడుతూ ఉన్నది. ఇలా అనేకమైనటువంటి భావములతో మిట్టిపడేటువంటిదే ఈ ఎరుక. ఇది లేకనే అప్పటికప్పటికి కలిగి బహుగా మిట్టిపడి తుదకు గనుపడనట్టిదే, గనుపడదట్టిదే సుమి. తుద కనబడుతుందా ఇది? లేకనే కట్టెందు కనిపించినటువంటి ఈ నిప్పేదైతే ఉన్నదో తుదకి ఏమి చేస్తుంది అది? ఆ నిప్పే ఆ కట్టెను లేకుండా చేస్తుంది. లేకుండా చేసిన తర్వాత అది ఉండదు, ఇది ఉండదు. తద్విధానమైన శిష్య ఇంకేవి కాదు నాయన. కట్టెలో లేకనే ఉండబడేటువంటిది కనబడినప్పుడు మిట్టిపడి దానినే దహించి వేస్తుంది, తను దహించబడుతుంది, రెండూ లేవు. అలాంటిదే సుమి ఎరుక పుట్టు అమల విచార. అలాంటిది నాయన ఎరుక ఉత్పత్తి. తనకు తానే ఎరుదించే నౌరా, అది తనకు తానే వచ్చినది శిష్య. దానికి మూలం ఏమీ లేదు, దానిని ఎవరు సృష్టించలేరు, దానిని ఎవరు పోషింపనూ లేరు, దానిని ఎవరు లయము చెందను చేయించలేరు. అది అలాంటిది, అది తనకు తానే భ్రాంతి నాయన. పుట్టు గిట్టుటలానే నట్టేట నిలచుండి బట్టాబయలు పొడ గట్టిగా గనుపాడ రమల విచార. ఎప్పుడైతే బట్టబయలు యొక్క పొడ ఆ సంజ్ఞ గురువు ద్వారా బయలు స్థితిని ఎరిగినదో, బయలును ఉండ చూసినదో, ఇక కనబడదు నాయన అమల విచార. అయితే ఎక్కడ ఉన్నది ఇది? పుట్టు గిట్టుటలనే నట్టేటలో ఉన్నది ఇది. జననం మరణం, జననం మరణం, పునరపి జననం పునరపి మరణం. ఆ చట్రంలోనే ఉన్నది ఇది. ఆ భ్రాంతి చట్రంలోనే మధ్యలో నిలబడి ఉన్నది. ఇదే కేంద్రమై ఉన్నది శిష్య, ఈ మూలము లేని గుర్తు.
దానికి ఆసరా ఇచ్చినటువంటి కట్టెలాంటి ఈ ఉపాధి. అవి ఎప్పుడైతే బట్టబయలును గురుదేవుని అనుగ్రహంతో గురుదేవుని కరుణతో ఉన్నది ఉన్నట్లుగా చూసినట్టయితే ఇక కనబడదు నాయన అమల విచార. తనకు తానే అరుదించినవరా, ఇది తనకు తానే వచ్చినది, తనకు తానే పోతూ ఉన్నది అని మనకు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు 74వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.